Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, చాలామంది రైతు సోదరులు అన్న ఒక్క ఒంగోలు ఉంటే జర చూడండి అన్న, ఎవరి దగ్గర అన్న ఉంటే కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఒక ఒంగోలు అయితే కావాలని చాలామంది రైతులు నాకు ఫోన్ కాల్స్ చేసి చాలామంది అడుగుతుంటారు. ఫ్రెండ్స్, వారి కోసమే ఈ వీడియో అనేది. ఇక్కడ కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవులు ఫ్రెండ్స్ ముక్కాల ఫార్మ్స్ నుండి ముక్కాల శ్రీనివాసరావు అయితే పంపించడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ముక్కాల ఫార్మ్స్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కాకుమాను మండలం పెద్దవారిపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి ముక్కాల శ్రీనివాసరావుకు చెందిన ముక్కాల ఫార్మ్స్లో ప్రజెంట్ ఇప్పుడు ఐదు ఒంగోలు జాతి ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, యాభై అరవై సైజుల్లో అయితే ఉన్నాయట ఫ్రెండ్స్. మరి వీటి హైట్ వివరాలు అయితే చెప్పడం జరిగింది. సూడులతో ఆరు, ఏడు, ఎనిమిది నెలల సూడులతో అయితే ఉన్నాయి. మరియు రెండు నుంచి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే వీరు అమ్ముతున్నారు ప్రజెంట్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, Mukkala farms number nine four nine three one zero seven six nine two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే క్లారిటీగా ముక్కాల ఫార్మ్స్ ముక్కాల శ్రీనివాసరావు గారిని ఫోన్లో సంప్రదించి అన్ని వివరాలు తెలుసుకొని వారి ఫామ్ను విజిట్ చేయండి. ఒంగోలు ఆవులు అయితే ప్రజెంట్ ఐదు అమ్మకానికి ఉన్నాయి. నచ్చితే ఫోన్ చేసి అన్ని వివరాలు క్లారిటీగా తెలుసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కంపల్సరీ అయితే వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు కూడా మన ఛానల్లో మీవేమన్నా అమ్మాలనుకుంటే ఒంగోలు ఆవులు కానీ, ఎద్దులు కానీ, కోడెలు కానీ సేల్ చేయాలనుకుంటే కింద ఛానల్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.